Tollywood star hero icon star Allu Arjun గత ఏడాది వచ్చిన పుష్ప 2 the rule తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అంతేకాదు, ఈ సినిమా వరల్డ్ వైడ్ గా దాదాపుగా 1900 కోట్లు కలెక్ట్ చేసింది. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ ప్రముఖ డైరెక్టర్ మాటల మాంత్రికుడు trivikram srinivas తో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్నాడు. ఇటీవలే నాగవంశీ మాట్లాడుతూ బన్నీ trivikram cinema mythological back drop లో ఉంటుందని తెలిపాడు. ఇందులో ముఖ్యంగా అందరికీ తెలిసిన ఓ గాడ్ లైఫ్ స్టోరీ ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నట్టు తెలిపాడు. ఈ సినిమా చూసి తెలుగు సినీ ఇండస్ట్రీ మాత్రమే కాదు, యావత్ దేశమంతా ఆశ్చర్యానికి గురవుతుందని చెప్పుకొచ్చాడు. దీంతో అప్పటి నుంచి బన్నీ trivikram మూవీ స్టోరీ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇందులో trivikram సినిమాలో అల్లు అర్జున్ దేవతల సర్వ సైనాధ్యక్షుడు కుమారస్వామి పాత్రలో నటించనున్నాడని, అలాగే ఈ సినిమాలో పులితో జరిగే కొన్ని ఫైట్ సీక్వెన్స్ బన్నీ ఫ్యాన్స్ కి మోస్ట్ ఫీస్ట్ అంటున్నారు. అయితే ఇప్పటి వరకు Allu Arjun historical backdrop genre ని టచ్ చేశాడు, కానీ మైథలాజికల్ బ్యాక్ డ్రాప్ లో మాత్రం సినిమా చేయలేదు. మరి కొత్తగా చేస్తున్న ఈ ప్రయోగం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ తెలుగులో trivikram srinivas తో పాటు కోలీవుడ్ డైరెక్టర్ atlee kumar తో కూడా సినిమాలు కమిట్ అయ్యాడు. ఇందులో trivikram తో కంటే ముందుగా atlee kumar సినిమా ఉంటుందని ఆ మధ్య ప్రముఖ సినీ నిర్మాత రవిశంకర్ తెలిపాడు. బన్నీ atlee kumar సినిమాని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది.